మానసిక ఆరోగ్య సంరక్షణ చట్టం 2017 మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులకు మానసిక ఆరోగ్య సంరక్షణ మరియు సేవలను అందించడానికి మరియు మానసిక ఆరోగ్య
సంరక్షణ పంపిణీ సమయంలో అటువంటి వ్యక్తుల హక్కులను రక్షించడానికి,
ప్రోత్సహించడానికి మరియు నెరవేర్చడానికి భారతదేశంలో రూపొందించబడిన ముఖ్యమైన చట్టం. ఇది హక్కుల ఆధారిత విధానానికి అనుగుణంగా ఉంటుంది. మానసిక ఆరోగ్యాన్ని గౌరవంగా మరియు గౌరవంగా, మానవీయంగా మరియు కలుపుకొని పోయేలా చూస్తుంది. మానసిక ఆరోగ్య సంరక్షణ చట్టం 2017 యొక్క సమగ్ర అవలోకనం ఇక్కడ ఉంది. మానసిక ఆరోగ్య సంరక్షణ చట్టం 2017 యొక్క ముఖ్య లక్ష్యాలు. మానసిక ఆరోగ్య సంరక్షణను పొందే హక్కు, ప్రభుత్వం ద్వారా నిధులు అందజేసే సరసమైన, మంచి నాణ్యత గల మానసిక ఆరోగ్య సంరక్షణ సేవల ద్వారా ప్రతి వ్యక్తికి మానసిక ఆరోగ్య సంరక్షణ హక్కును చట్టం అందిస్తుంది. ఆత్మహత్య నేరం. ఆత్మహత్యకు ప్రయత్నించే ఎవరైనా తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నారని మరియు సంరక్షణ మరియు చికిత్స
అవసరమని భావించి,
ఈ చట్టం ఆత్మహత్యను నేరంగా పరిగణించదు. మానసిక అనారోగ్యంతో ఉన్న వ్యక్తుల హక్కులు PMI. మానసిక అనారోగ్యం PMI ఉన్న వ్యక్తులు గౌరవంగా మరియు వివక్ష లేకుండా సంరక్షణ మరియు చికిత్స పొందుతున్నారని నిర్ధారిస్తుంది. అడ్వాన్స్ డైరెక్టివ్. వ్యక్తులు తమ మానసిక అనారోగ్యం కారణంగా నిర్ణయాలు తీసుకోలేకపోయినట్లయితే, వారు కోరుకునే లేదా కోరుకోని చికిత్స గురించి ముందుగానే నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. నామినేటెడ్ ప్రతినిధి. వ్యక్తులు ఆ నిర్ణయాలు తీసుకోలేనప్పుడు వారి తరపున నిర్ణయాలు తీసుకునే ప్రతినిధిని నామినేట్ చేయవచ్చు. మానసిక ఆరోగ్య సమీక్ష బోర్డులు MHRB రోగుల హక్కులను పరిరక్షించడానికి మరియు చట్టంలోని నిబంధనలను పాటించేలా ఈ బోర్డులను ఏర్పాటు చేస్తుంది. ముఖ్య నిర్వచనాలు. మానసిక అనారోగ్యం, ఆలోచన, మానసిక స్థితి, అవగాహన, ధోరణి లేదా జ్ఞాపకశక్తి యొక్క గణనీయమైన రుగ్మత. ఇది ఈ నిర్వచనం కింద కవర్ చేయబడని మెంటల్ రిటార్డేషన్కు విరుద్ధంగా, తీర్పు, ప్రవర్తన, వాస్తవికతను గుర్తించే సామర్థ్యం లేదా జీవితంలోని సాధారణ డిమాండ్లను తీర్చగల సామర్థ్యాన్ని బలహీనపరుస్తుంది. అడ్వాన్స్ డైరెక్టివ్ ఒక వ్యక్తి భవిష్యత్తులో నిర్ణయాలు తీసుకోలేనప్పుడు నిర్దిష్ట రకాల మానసిక ఆరోగ్య సంరక్షణను స్వీకరించడానికి నిరాకరించడంతో సహా వారి చికిత్స ప్రాధాన్యతలను పేర్కొనే చట్టపరమైన పత్రం. మానసిక ఆరోగ్య సంరక్షణ చట్టం 2017లోని ముఖ్యమైన సెక్షన్లు. సెక్షన్ 18. మానసిక ఆరోగ్య సంరక్షణను పొందే హక్కు. ప్రతి వ్యక్తికి ప్రభుత్వ సౌకర్యాల వద్ద మానసిక ఆరోగ్య సేవలను పొందే హక్కు ఉంది. అవి సరసమైన, మంచి నాణ్యత మరియు సహేతుకమైన సమీపంలో అందుబాటులో ఉంటాయి.
అత్యవసర చికిత్స సహా అవసరమైన ఆరోగ్య సంరక్షణ సేవలను అందించాలని ప్రభుత్వం ఆదేశించింది. సెక్షన్ 19. గౌరవంగా జీవించే హక్కు. మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులు వివక్ష లేకుండా, క్రూరమైన, అమానవీయమైన లేదా కించపరిచే విధంగా వ్యవహరించకుండా గౌరవప్రదంగా జీవించడానికి మరియు చట్టం ముందు సమాన రక్షణ మరియు చికిత్స పొందే హక్కును కలిగి ఉంటారు. సెక్షన్ 20. గోప్యత హక్కు. మానసిక ఆరోగ్య సంరక్షణ పొందుతున్న వ్యక్తుల గోప్యత వారి వైద్య చరిత్ర, చికిత్స వివరాలు మరియు ఇతర వ్యక్తిగత సమాచారంతో సహా గౌరవించబడాలి. సెక్షన్ 21. వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితానికి హక్కు. మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులు విద్య, ఉపాధి మరియు సామాజిక ప్రయోజనాలు, పునరావాసం మరియు వృత్తిపరమైన శిక్షణను పొందే హక్కును కలిగి ఉండేలా చట్టం నిర్ధారిస్తుంది. సెక్షన్ 22. సమాచార హక్కు. రోగులు మరియు వారి నామినేటెడ్ ప్రతినిధులకు వారి అనారోగ్యం, ప్రతిపాదిత చికిత్స మరియు దాని దుష్ప్రభావాలు, అలాగే ఏవైనా ప్రత్యామ్నాయాల గురించి తెలియజేయడానికి హక్కు ఉంటుంది. సెక్షన్ 23. న్యాయ సహాయం పొందే హక్కు. చట్టానికి సంబంధించిన హక్కులను వినియోగించుకోవడం కోసం మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి వ్యక్తికి ఉచిత న్యాయ సహాయం పొందే హక్కు ఉంది. సెక్షన్ 24. అడ్వాన్స్ డైరెక్టివ్ చేసే హక్కు. 18 ఏళ్లు పైబడిన ఏ వ్యక్తి అయినా భవిష్యత్తులో మానసిక అనారోగ్యం ఉన్నట్లు నిర్ధారణ అయితే వారు ఎలా చికిత్స పొందాలనుకుంటున్నారో పేర్కొంటూ ముందస్తు ఆదేశాన్ని చేయవచ్చు. వారు కూడా నియమించవచ్చు నామినేటెడ్ ప్రతినిధి వారి తరపున ఎవరు నిర్ణయాలు తీసుకుంటారు. సెక్షన్ 29. వివక్షపై నిషేధం. లింగం, మతం, సంస్కృతి, కులం, సామాజిక లేదా రాజకీయ విశ్వాసాలు, లైంగిక ధోరణి, వైకల్యం లేదా ఏదైనా ఇతర లక్షణాల వంటి వివిధ కారణాలపై వివక్షను చట్టం నిషేధిస్తుంది. సెక్షన్ 115. ఆత్మహత్యాయత్నాన్ని నేరరహితం చేయడం. ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించే వ్యక్తి తీవ్రమైన ఒత్తిడిని కలిగి ఉంటాడని భావించాలని చట్టం పేర్కొంది మరియు తదుపరి
ప్రయత్నాల ప్రమాదాన్ని తగ్గించడానికి
సంరక్షణ, చికిత్స మరియు పునరావాసం అందించడం ప్రభుత్వంపై బాధ్యత వహిస్తుంది. ఈ నిబంధన ఆత్మహత్య ప్రయత్నాలను నేరం కాదు, శిక్ష నుండి సంరక్షణ మరియు చికిత్స వైపు దృష్టిని మారుస్తుంది.
సెక్షన్ 94 మానసిక ఆరోగ్య సమీక్ష బోర్డు MHRB. మానసిక ఆరోగ్య సంస్థల నిర్ణయాలను సమీక్షించడానికి మరియు మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తుల హక్కులు సమర్థించబడుతున్నాయని నిర్ధారించడానికి ఎంహెచ్ఆర్బీలు సృష్టించబడ్డాయి. ఇది దుర్వినియోగానికి వ్యతిరేకంగా రక్షణగా కూడా పనిచేస్తుంది. సెక్షన్ 89 మరియు 90 ప్రవేశం మరియు చికిత్స. ఈ విభాగాలు ప్రక్రియను వివరిస్తాయి. ప్రవేశానికి మద్దతు ఇచ్చింది మానసిక ఆరోగ్య చికిత్స అవసరమయ్యే వ్యక్తుల స్వచ్ఛంద లేదా అసంకల్పిత ప్రవేశం, కానీ దాని గురించి సమాచారంతో నిర్ణయం తీసుకోలేరు. సెక్షన్ 89 తీవ్రమైన మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తులకు సమ్మతించే సామర్థ్యం లేనప్పుడు వారికి మద్దతుతో కూడిన ప్రవేశానికి సంబంధించినది. సెక్షన్ 90 మానసిక అనారోగ్యంతో ఉన్న మైనర్లను చేర్చుకోవడానికి మార్గదర్శకాలను అందిస్తుంది. పిల్లల ఉత్తమ ప్రయోజనాలను తప్పనిసరిగా పరిగణించాలని పేర్కొంటుంది. మానసిక ఆరోగ్య సమీక్ష బోర్డులు MHRBS పాత్ర. ఈ బోర్డులు మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తుల హక్కులను పరిరక్షించడానికి, వారి సమ్మతి లేకుండా రోగుల ప్రవేశాన్ని సమీక్షించడానికి మరియు చికిత్స
నిర్ణయాలపై పర్యవేక్షణను
అందించడానికి, ముఖ్యంగా అసంకల్పిత చికిత్స విషయంలో ఏర్పాటు చేయబడ్డాయి. సాధారణ పౌరులకు కీలక నిబంధనలు. సేవల హక్కు. పౌరులు ప్రభుత్వ నిధులతో మానసిక ఆరోగ్య సేవలకు అర్హులు. అడ్వాన్స్ డైరెక్టివ్. వ్యక్తులు తాము స్వీకరించాలనుకుంటున్న లేదా నివారించాలనుకుంటున్న చికిత్సను ముందుగానే నిర్ణయించుకోవచ్చు. గోప్యత. మానసిక ఆరోగ్య రోగులకు వారి చికిత్స మరియు పరిస్థితులకు సంబంధించి గోప్యత హక్కు ఉంటుంది. ప్రభుత్వ మరియు ప్రైవేట్ ఆరోగ్య సంరక్షణ ప్రదాతలపై ప్రభావం. ప్రభుత్వ విధి. మానసిక ఆరోగ్య సేవలను నెలకొల్పడం మరియు వాటిని సాధారణ ఆరోగ్య సంరక్షణ సేవల్లో విలీనం చేయడం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. మెంటల్ హెల్త్ ఎస్టాబ్లిష్మెంట్ల నియంత్రణ. చట్టం ప్రకారం మానసిక ఆరోగ్య సంస్థలు, పబ్లిక్ మరియు ప్రైవేట్, తప్పనిసరిగా రాష్ట్ర అధికారంతో నమోదు చేయబడాలి మరియు చట్టం యొక్క మార్గదర్శకాలకు కట్టుబడి ఉండాలి. చట్టం యొక్క ప్రాముఖ్యత. మానసిక ఆరోగ్య సంరక్షణ చట్టం 2017 మానసిక అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తుల గౌరవం, హక్కులు మరియు స్వయంప్రతిపత్తిని నొక్కి చెబుతూ భారతదేశంలో మానసిక ఆరోగ్య విధానంలో ఒక నమూనా మార్పును సూచిస్తుంది. ఇది రోగి కేంద్రీకృత సంరక్షణ, సంస్థాగతీకరణ మరియు సమాజ ఆధారిత మానసిక ఆరోగ్య సేవలపై దృష్టి పెడుతుంది.